హాయ్ అండి ఎవ్రీ వన్, ఏపీ న్యూ మీడియాకు స్వాగతం. ఎస్బీఐ ప్రాంతం ముస్లిం సోదరులతో కిటకిట. భారీ ర్యాలీతో మక్కా యాత్రికులకు వీడుకోలు పలికిన ముస్లిం సహోదరులు. ప్రతి ఒక్క ముస్లిం చివరి స్వప్నం పవిత్ర మక్కా యాత్ర చేయడం. వాటిలో భాగంగా మక్కా యాత్రకు కర్నూలు జిల్లా gonegandla మండలం నుంచి ఈ ఏడాది 5 మంది ఎంపికయ్యారు. వారిలో గంజహల్లి గ్రామానికి చెందిన ముల్లా మహమ్మద్ వలీ, గోనెగండ్లకు చెందిన అజీజ్ మియా, బగిలి దాదావలి, భార్య వాహిదా, కులుమాల వలీ సాహెబ్. ప్రతి సంవత్సరం బక్రీద్ పండగ సందర్భంగా పవిత్ర makka yatra కొనసాగుతుంది. ఈ యాత్రలో భాగంగా 5 మంది మక్కా యాత్రికులకు వీడ్కోలు కార్యక్రమాన్ని ముస్లింలు ఘనంగా నిర్వహించారు. ఉదయం జామియా మసీదులో మత గురువులు ప్రత్యేక ప్రార్థనలు, అనంతరం మసీదు నుంచి లబ్బైక్ అల్లాహుమ్మా లబ్బైక్ అంటూ వీడ్కోలు యాత్రను చేపట్టారు. చాన్ టాకీస్ మీదుగా స్టేట్ బ్యాంక్ ఎదురుగా భారీ ముస్లింలు సహోదరులు చేరుకొని పవిత్ర మక్కా యాత్రకు వెళ్తున్న వారిని ఆలింగనం చేసుకుంటూ మీ యాత్ర దిగ్విజయంగా పూర్తి చేసుకొని క్షేమంగా తిరిగి రావాలని ప్రార్థించారు. దేశ శాంతి కోసం ఈ ప్రాంతంలో మంచి వర్షాలు కురవాలని ఆ అల్లాహతో మక్కాలో ప్రార్థించాలని ముస్లింలు అభ్యర్థించారు. 5 మంది ఒకేసారి పవిత్ర మక్కా యాత్రకు వెళ్తుండటంతో ముస్లింలతో ఆ ప్రాంతం కిటకిటలాడింది. యాత్రికులకు వీడ్కోలు పలకడానికి మండల అధ్యక్షులు టి నసరుద్దీన్, వారి తనయుడు అల్లాబా, హాజీ అఖల్ ఉస్మాన్, టీచర్ అక్బర్, హాఫీజ్ రఫీక్ అహ్మద్, హాఫీజ్ హరూన్ రషీద్ తదితర మత పెద్దలు పాల్గొన్నారు.